హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
నవంబర్ 9 నుండి 15 వరకు కన్యా రాశి వారికి ప్రేమ, వృత్తి, ఆర్థిక, ఆరోగ్య విషయాల్లో ఎలాంటి మార్పులు రానున్నాయో ప్రముఖ జ్యోతిష్య నిపుణులు డాక్టర్ జె.ఎన్. పాండే విశ్లేషించారు. ఈ వారం మీరు ఎదుర్కోబోయే సవాళ్లు, అవకాశాలపై ఒక సమగ్ర విశ్లేషణ. కన్యా రాశి వారఫలాలు. కన్యా రాశి వారు నవంబర్ 9 నుంచి 15 వరకు తమ ప్రేమ, వృత్తి, ఆర్థిక, ఆరోగ్య విషయాల్లో ఎలా వ్యవహరించాలి? ఆఫీస్ పాలిటిక్స్కు దూరంగా ఉండి నిజాయితీతో విజయం సాధించడం ఎలా? పెట్టుబడులు, శుభకార్యాలపై ప్రత్యేక కథనం. కన్యా రాశి రాశిచక్రంలో ఆరవది. జన్మ సమయంలో చంద్రుడు కన్యా రాశిలో సంచరిస్తే ఆ జాతకులది కన్యరాశిగా పరిగణిస్తారు. ఈ వారం కన్యా రాశి వారికి కాలం ఎలా ఉండబోతోందో, ఎలాంటి ముఖ్యమైన విషయాలపై దృష్టి పెట్టాలో ప్రముఖ జ్యోతిష, వాస్తు నిపుణులు డాక్టర్ జె.ఎన్. పాండే విశ్లేషించారు. ఈ వారం మీరు ప్రేమ విషయంలో సంతోషంగా ఉండండి. చిన్న చిన్న గొడవలను పెద్దవిగా చేయకుండా చూసుకోవాలి. వృత్తిపరమైన రంగంలో మీ సత్తా నిరూపించుకోవడానికి అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. ఆర్థిక పరిస్థితి మంచిగా ఉంటుంది, కానీ ఆరోగ్యంపై మాత్రం కొంచెం దృష్టి పెట్టడం అవసరం. మొత్తంగా ఈ వారం కష్టం, సంయమనం రెండింటినీ పరీక్షించేదిగా ఉంటుంది. వారం రెండో భాగంలో వివాహానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి లేదా చర్చలను ముందుకు తీసుకెళ్లడానికి శుభయోగం ఉంది. ఈ వారం కొంతమంది మహిళలు గర్భం ధరించవచ్చు. కొత్తగా పరిచయం అయిన వ్యక్తితో అహం లేదా తొందరపాటుతో వ్యవహరించి బంధాన్ని పాడు చేసుకోవద్దు. వివాహితులైన పురుషులు ఈ వారం ఆఫీస్ అఫైర్లకు లేదా తప్పుడు ఆకర్షణకు పూర్తిగా దూరంగా ఉండాలి, లేదంటే వైవాహిక జీవితంలో ఇబ్బందులు తప్పవు. IT రంగానికి చెందిన వారికి విదేశాల్లో పనిచేసే అవకాశాలు లభించవచ్చు. రచయితల రచనలు ప్రచురించబడతాయి. అదేవిధంగా న్యాయ, బ్యాంకింగ్, వంట వంటి వృత్తులలో కూడా విజయం లభిస్తుంది. విదేశాల్లో చదువుకోవడానికి లేదా అడ్మిషన్ కోసం ఎదురుచూస్తున్న విద్యార్థులకు శుభవార్త అందవచ్చు. అయితే వ్యాపారం చేసేవారు ఈ వారం స్థానిక పరిపాలన లేదా నియమ నిబంధనలకు సంబంధించిన సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి కాగితపు పనులన్నీ పూర్తి చేసి ఉంచుకోవడం మంచిది. ఇంటి మరమ్మతులు, కొత్త ఇల్లు కొనడం లేదా అమ్మడం వంటి వాటికి ఈ సమయం శుభప్రదం. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుంది. కొంతమంది మహిళలు ఈ వారం విదేశీ ప్రయాణాల కోసం తయారీ లేదా టికెట్ల బుకింగ్ చేయవచ్చు. వ్యాపారులకు కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి ఈ సమయం అనుకూలంగా ఉంది. మొత్తంగా ఆర్థికంగా ఈ వారం చాలా సానుకూలంగా ఉంటుంది. ముందు నుంచే గుండె జబ్బులు లేదా రక్తపోటు సమస్య ఉన్నవారు వారం ప్రారంభంలో జాగ్రత్తగా ఉండాలి. వారం మధ్యలో జిమ్ లేదా యోగా తరగతుల్లో చేరడం వలన ఫిట్నెస్ పెరుగుతుంది. తేలికపాటి viral జ్వరం, గొంతు నొప్పి లేదా అలసట వంటి చిన్నపాటి ఇబ్బందులు ఉండవచ్చు. అయితే అవి తీవ్రమైనవి కావు. రోజువారీ దినచర్య, ఆహారం విషయంలో జాగ్రత్తలు పాటిస్తే అంతా సవ్యంగా ఉంటుంది. మొత్తంగా కన్యా రాశి వారికి ఈ వారం కష్టం, సంయమనం పరీక్షించేదిగా ఉంటుంది. వివాహ నిర్ణయాలు, పెట్టుబడులకు అనుకూలించినప్పటికీ కొన్ని రంగాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. భవిష్యత్ ప్రణాళికలకు ఈ వారం కీలకం.